నారా లోకేష్ ఈ తెలుగుదేశం పార్టీ ఇంకో కుట్రకు తెరలేపారు. ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అవుతున్నటువంటి అంశం, చంద్రబాబు నాయుడు గారు ఒక 80 సార్లు, లోకేష్ ఒక 80 సార్లు, పవన్ కళ్యాణ్ 130 నుంచి 140 సార్లు హైదరాబాద్ టు విజయవాడ స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతూ ఉన్నారు. ఏదైతే ప్రభుత్వ ధనాన్ని ఏదైతే విచ్చలవిడిగా దుబారా చేస్తూ ఉన్నారనేది బాగా ఈరోజు పబ్లిక్లో వెళ్ళింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్లైట్ ఖర్చులు ఏదో 200 కోట్లు అయినాయి అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసేటటువంటి కుట్రకు తెరలేపారు. జగన్ గారి ఫ్లైట్ ఖర్చులు కంటే 60 నెలల్లో 200 కోట్లు అయినాయి అంట. సిగ్గు, శరం, దమ్ము, ధైర్యం, మగతనం ఏదన్నా మీలో సత్తే ఏడి సత్తే, మళ్ళీ చెబుతున్నా, ఏడి సత్తే ఏమన్నా కొంచెం అన్నా ఏ నెలలో ఎంత ఫ్లైట్ ఖర్చులకి ఏదైతే ఏవియేషన్కి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించారు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెలకి విమానాల్లో తిరగడానికి అయినటువంటి ఖర్చు కేవలం 1,47,00,000, సారీ 1,44,00,000. అదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, లేదంటే మీరు అన్నట్టుగా ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళ మంత్రుల్లో తిరగడానికి నెలకి వెచ్చిస్తున్నటువంటి వెయ్యి, నెలకు అవుతున్నటువంటి ఖర్చు 6,37,00,000. నిన్న ఎవరు ఆర్టీఐ కార్యకర్త అంటే లోకేష్కి ఏ ప్రభుత్వం చెల్లించలేదని చెప్పారంట. ప్రభుత్వం లోకేష్ కోసం స్పెషల్గా చెల్లించదు, పవన్ కళ్యాణ్ కోసం స్పెషల్గా చెల్లించదు. ఏదైతే రెడీగా పెడతారో అది చంద్రబాబు తిరుగుతాడా, పవన్ కళ్యాణ్ తిరుగుతాడా, పవన్ కళ్యాణ్ కొడుకు అఖిరానంద్ తిరుగుతాడా, లోకేష్ కొడుకు దేవాంశ్ తిరుగుతాడా, లేదంటే ఇంకా లోకేష్ డ్రైవర్ని పంపిస్తారా, అది ఉండదు లెక్క. నెలకి 6,37,00,000. ఎవడబ్బ సొమ్ము ఇదేమన్నా మీ హెరిటేజ్ సొమ్మా? నారా లోకేష్ చెల్లిస్తే ఎస్, నారా లోకేష్ ఏ డబ్బులు ఎంత చెల్లించాడో ప్రభుత్వానికి లెక్కలు తీయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో కేవలం ఏదైతే 80 నుంచి 90 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. కానీ మీరు ఈ 18 నెలల కాలంలోనే 100 కోట్లు పైగా స్పెషల్ ఫ్లైట్ల కోసం ఖర్చు పెట్టారు. ఇది కదా లెక్క. మీకు లెక్కలు ఆధారాలతో ఏ రోజు మాట్లాడటం చేత కాదు. తప్పుడు ప్రచారాలు, మీ బతుకులు రోజు దిగజారిపోయి ఎంతకంటే దిగజారులన్న ప్రతిసారి దిగజారిపోయి దిగజారు వార్తలు రాస్తారు. 164 మంది ఉన్నారు, పైన మీరే ఉన్నారు, కింద మీరే ఉన్నారు. దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్ ఖర్చులకి ఎంత అయింది, మీ ఫ్లైట్ ఖర్చులకి ఎంత అయింది, మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీ 18 నెలల కాలానికి ఎంత అయింది, మా 60 నెలల కాలానికి ఎంత అయింది, విత్ జీవోలు రిలీజ్ చేసే దమ్ము మగతనం ఏమైనా ఉంటే రిలీజ్ చేయమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.